నేను సాయంత్రం ఇంటికి వెళుతూ ఫ్రూట్స్ని తీసుకుందామని ఒక పెద్ద మార్కెట్ కాంప్లెక్స్ దగ్గర బైక్ పార్క్ చేసి లోపలికి వెళుతుంటే దాని పక్కన ఒక 60 సంవత్సరాల ముసలావిడ పండ్లమ్ముతూ కనిపించింది. సరే, ఒకసారి తన దగ్గరకు వెళ్లి చూసి అక్కడ పండ్లు బాగా లేకపోతే మార్కెట్లో కొందామనుకుని వెళ్ళాను. పండ్లు చూస్తే తాజాగా కనిపించాయి. కాని ఆ ముదుసలి అమ్మ ముఖమంతా వాడిపోయి చాలా బక్కగా కొంచెం నీరసంగా ఉన్నా హుషారుగా నేనడిగిన కొద్దీ ఆ పండ్లు అంతకురావు, ఇంతకైతే వస్తాయి అంటూ సమాధానం చెప్పింది. నేను బేరాలు చేసి పండ్లు తీసుకుని డబ్బులిస్తూ, అమ్మా, నువ్వు ఒక్కదానివే ఉన్నావ్, మరి నీకు సాయంగా ఎవరూ లేరా అని అడిగాను. ఎందుకు బిడ్డా, నాకు ఆకలి వేస్తే ఒక చాయ్ బ్రెడ్ తింటాను, దాహమనిపిస్తే ఒక సోడా తాగుతాను, గిరాకీ లేకపోతే ఇక్కడే నిద్రపోతాను అని సమాధానం చెప్పింది. అది కాదమ్మా, నీ బిడ్డలు నీకు ఆసరాగా రారా, ఈ సమయంలో కూడా ఇంత కష్టపడుతున్నావ్ అని అన్నాను. అప్పుడావిడ, మా నాయనకు మేము చిన్నగున్నప్పుడు ఆయన పొద్దున్నే పనులకు వెళుతుంటే మమ్మల్ని లేపునాయనా, మేము కూడా నీతో నీకు సాయంగా వస్తామనేవాళ్లం. అప్పుడాయన, నేను ఎవ్వర్నీ రమ్మని అడగను, నేను మీ నిద్రను చెడగొట్టను బిడ్డా, మీకు రావాలనిపిస్తే మీరే లేచిరండి అని చెప్పిండు. నేను కూడా అంతే బిడ్డా, నేను వాళ్లను రమ్మనను, వాళ్ళు వస్తే వద్దనను. మా అమ్మ అని ధ్యాస ఉంటే వాళ్ళమ్మకి సమయానికి భోజనం అందిస్తారు. నా ఓపిక ఉన్నంతవరకు కష్టపడతా, వాళ్ల కోసం చూస్తే నాకు వచ్చేవి కన్నీళ్లే అని తన కనులు చమర్చింది. నేను మీకు ఈ చిన్న కథ ద్వారా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ముందు నా గురించి. నేను అదే ఆ పెద్ద మార్కెట్లోకి వెళితే వారు నిర్ణయించిన ధర ఎంత ఉంటే అంతే బేరం లేకుండా ఫ్రూట్స్ కొనేవాణ్ణి. కాని ఇక్కడ ఓ ముసలమ్మ అని నేను బార్గెయిన్ చేశాను. ఆ ముసలావిడ చెప్పిన కథ విన్నాక నాకు సిగ్గుగా అనిపించి ఆవిడ ముందు ఎంత ధర చెప్పిందో అన్ని పైసలు ఇచ్చేశాను. నేను ఎప్పుడు పండ్లు కొందామనుకున్నా నీ దగ్గరే తీసుకుంటానమ్మా అని చెప్పి ఇంటికెళ్లాను. రెండోది మీ గురించి. వాళ్ల నాన్న చెప్పిన మాట మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు నిద్రలేచి నాతో రండి, నేను మాత్రం మిమ్మల్ని లేపను. గమనించారా విద్యార్థులారా? ఎవరికి ఆసక్తి ఉంటే వారు సమయానికి నిద్రలేచి వాళ్ల నాన్నతో వెళతారు. అదే మీకు పరీక్ష ఉంటే మీకన్నా ముందుగా మీ తల్లిదండ్రులు నిద్రలేచి మీకు కాఫీ కలిపి మిమ్మల్ని నిద్రలేపుతుంటే అప్పుడు మీరు మాత్రం అతి కష్టంగా నిద్రలేస్తారు. అంతేనా? మీరు చదువుతుంటే మీకు తోడుగా వాళ్ళకేవో పరీక్షలు ఉన్నట్లు మీతో పాటు మేల్కొని ఉంటారు. అది మీరంటే వాళ్లకు ఉన్న ప్రేమ. ఒకవేళ మీ తల్లిదండ్రులు కొంచెం నిద్రలేపటం లేటయి మీకు అనుకోకుండా మార్క్స్ తక్కువ వచ్చినా మీ పేరెంట్స్ మీద మీరు టైంకి నిద్ర లేపనందుకే మార్కులు తక్కువ వచ్చాయి అని అరుస్తారు.
నాకు డౌట్, మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే అలారం పెట్టుకుని లేవచ్చు కదా. అలా చెయ్యరు. ఎందుకంటే మీకు ఉదయం లేవడం బద్ధకం, చదవడం మరీ బద్ధకం. అదే బెనిఫిట్ షో సినిమా అయితే మీ అంతగా మీరే అలారం పెట్టుకుని నిద్రలేస్తారు. అంటే సినిమా మీద ఉన్న శ్రద్ధ చదువు మీద లేదా? అలాగని సినిమాలు చూడవద్దని నేను చెప్పను. సినిమా చూడడం కోసం ఎలా మీ తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా నిద్రలేస్తారో చదువుకోవడం కోసం కూడా లేవండి.